కూటమి ప్రభుత్వం ఎన్నికలకు ముందు రైతులకు ఇచ్చిన హామీ మేరకు ఏటా 20,000 రూపాయల సాయం వెంటనే ఇవ్వాలని డిమాండ్ చేస్తూ శుక్రవారం నగిరి నియోజకవర్గం ఎంపీడీఓ కార్యాలయ ఆవరణలో కేంద్ర మాజీ మంత్రి, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు చింతామోహన్ ఆధ్వర్యంలో కాంగ్రెస్ శ్రేణులు ధర్నా నిర్వహించారు.
దేశంలో ఒకప్పుడు ఆహార ధాన్యాల కొరత ఉండేది. మరి ఈ రోజున్నటువంటి బియ్యం ఈత గింజంత ఉండేది ఒకప్పుడు. మనకు ధాన్యాలు లేక బర్మా దేశం నుంచి దిగుమతి చేసుకునేవాళ్ళు. అటువంటి ఆహార ధాన్యాల కొరతలో నుంచి ఇందిరాగాంధీ హరిత విప్లవం ద్వారా ఈ ఆహార ధాన్యాల కొరతను తగ్గించినటువంటి ఘనత ఇందిరాగాంధీకి, కాంగ్రెస్ పార్టీకే దక్కింది. మరి మన ప్రాంతంలో నీటికి ఇబ్బంది లేకుండా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నాగార్జున సాగర్ డ్యామ్ను కూడా కట్టినటువంటి ఘనత కూడా కాంగ్రెస్ పార్టీకే దక్కింది. లక్షల ఎకరాల భూములు ఈరోజు సాగుబడి అవుతున్నాయి అని అంటే కేవలం నాగార్జున సాగర్ ప్రాజెక్టు. మరి రైతులకు ఒకప్పుడు యూరియా ధరలు ఎక్కువగా ఉండేవి, మిక్సర్ల ధరలు ఎక్కువగా ఉండేవి. ఈ ధరలు తగ్గించే దాని కొరక రైతులకు ఎరువుల్లో సబ్సిడీ రూపంలో ఎరువులు ఇవ్వడం జరిగింది. తక్కువకి ఇచ్చేవాళ్ళు. 175 రూపాయలకి యూరియా కట్ట ఒకప్పుడు వచ్చేది. మిక్సర్లు కూడా 200, 225 రూపాయలకు వచ్చేది. మరి ఎరువులు బాగా సబ్సిడీ ద్వారా ఇచ్చినటువంటి ఘనత కూడా ఇందిరాగాంధీకే దక్కింది, కాంగ్రెస్ పార్టీకే దక్కింది. ఈరోజు ధరలు కూడా కొంచెం పెరిగాయి, ఎరువుల ధరలు. ఏమైనా కూడా సబ్సిడీ ద్వారా ఎరువులు రైతులకు ఇవ్వడం జరుగుతాం. కాంగ్రెస్ పార్టీ 2004లో యూపీఏ ప్రభుత్వం వచ్చిన తర్వాత మరి రైతులకు రుణమాఫీ చేయడం జరిగింది. రైతులు అప్పుల్లో నుంచి బయటేయడం జరిగింది. దాదాపు 75,000 కోట్ల రూపాయలు ఆ రోజు, అంటే 20 సంవత్సరాల నాడు 75,000 కోట్ల రూపాయల రుణమాఫీ రైతులు చేసినటువంటి ఘనత డాక్టర్ మన్మోహన్ సింగ్, కాంగ్రెస్ పార్టీలకే దక్కిందని చెప్పుకోక తప్పదు. ఈరోజు ప్రభుత్వం మరి తెలుగుదేశం ప్రభుత్వం, కూటమి ప్రభుత్వాలు వచ్చాయి. వచ్చే ముందు వాళ్ళు చెప్పారు, ప్రతి రైతుకు సంవత్సరానికి 20,000 రూపాయలు ఇస్తాము అని చెప్పారు. 10 నెలలు దాటిపోతా ఉంది, రైతులందరూ ఎదురు చూస్తున్నారు. మరి పక్క రాష్ట్రాల్లో ఇస్తున్నారు, కర్ణాటకలో ఇచ్చారు, తెలంగాణలో ఇచ్చారు, ఇక్కడ కూడా ఇవ్వాలని ప్రతి రైతు మరి ఆదుర్దాగా ఎదురు చూస్తున్నాడు. వెంటనే రైతులకు 20,000 రూపాయలు ఇవ్వాలని చెప్పి మేము కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. ఇది తప్పదు. చెప్పిన మాట, రైతులకు ఒక మాట చెప్తే అది చేయాల్సిన అవసరం ఉంది. రైతులు చాలా అప్పుల్లో ఉన్నారు, కష్టాల్లో ఉన్నారు, గిట్టుబాటు ధర లేదు. ఈరోజు వరి ధాన్యం పండిస్తే ఒకప్పుడు మరి ఒక కట్ట వడ్లు 2200 పోతుంటే ఈరోజు 1400 రూపాయలకు కూడా ఒక కట్ట తీసుకోబోయే పరిస్థితుల్లో లేవు. గిట్టుబాటు ధర కూడా రైతులకు ఇవ్వాలని మేము కాంగ్రెస్ పార్టీ తరఫున కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ, మోడీ గారు వచ్చిన మొదలుకొని ఆయన ఈ 11 సంవత్సరాల్లో ఏం చేశాడు రైతులకి? నాకైతే ఏం కనపడటం లేదు.